అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. ఆ, మనం రీసెంట్గా చేసిన వీడియో ఒకటి ఉంది కదా, ఎక్స్ఎంపీపీ జగపతి గారి మీద. అయితే ఎక్స్ఎంపీపీ జగపతి గారు వాళ్ళ అబ్బాయి అయినటువంటి గొండు శంకర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డీఏ కూటమి నుంచి, అదే టీడీపీ, బీజేపీ, జనసేన నుంచి ఇద్దరు రియాక్ట్ అవ్వడం జరిగింది. రియాక్ట్ అయ్యి వాళ్ళు పర్సనల్గా ఏ వ్యక్తితో అయితే ఈ విధంగా మాట్లాడారో వాళ్ళ దగ్గరికి వెళ్ళటం జరిగింది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఏమని, ఆ, కోపంలో ఆవేశంలో నేను ఆ విధంగా ఆ మాటలు వచ్చేసే తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు. అలాగే అలాగే నా నా తప్పు నేను చేసే అంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అంటే నా తప్పు, నా వల్ల తప్పు జరిగింది, క్షమించండి అని అడగాలంటే చాలా ఇది కావాలి. వాళ్ళు డౌన్ టు ఎర్త్ వచ్చి మరి క్షమాపణ చెప్పారంటే వాళ్ళు ప్రజల్లో ఉన్నట్టుగా లేనట్టుగా అనేది ఒకసారి గ్రహించండి. వైసీపీ నాయకులు ఎప్పుడూ కూడాను ఈ ఐదు సంవత్సరాల్లో భూతపురాణం ఎప్పని రోజు లేదు, భూతపురాణం ఇంపుతారు ఏ ప్రెస్ మీట్ పెట్టినా సరే. అలా ప్రెస్ మీట్లు పెట్టినా లేకపోతే ఎవరైనా ప్రశ్నించినా వాళ్ళకి బూతులతోటే సమాధానం చెప్తారు కానీ సరిగ్గా సమాధానం చెప్పే నాయకులు ఎవరు లేరు. అలా మాట్లాడిన వ్యక్తులు ఎవరు కూడా, వైసీపీ నాయకులు ఎవరు కూడా, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఇంకా అదర్ పార్టీ సభ్యులు కావచ్చు, ఎవరు కూడాను పర్టికులర్ పర్టికులర్గా ఎవరికి క్షమాపణ చెప్పినవి అయితే లేవు, నేనైతే చూడలేదు ఇంతవరకు. అయితే గొండు ఫ్యామిలీ ప్రజల్లో అంటే మనలో ఒకరు అని చెప్పి చెప్పడానికి దీనికంటే పెద్ద నిదర్శనం అవసరం లేదని నేను అంటాను. ఒకసారి ఆలోచించండి. ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు, ఎమ్మెల్యే హోదాలో ఉంటున్నాడు. నెక్స్ట్ గెలవబోయేది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, వైసీపీ గెలవదు. అయితే టీడీపీ జనసేన కూటమి గెలుస్తుంది. ఇక్కడ ఈ శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి గొండు శంకర్ గారు ninety nine point nine nine percentage గెలిచే తీరుతారు. గెలిచే అవకాశాలు ఉన్న వ్యక్తి డౌన్ టు ఎర్త్ వచ్చి మరీ క్షమాపణ చెప్పున్నారు అందరికీ అంటే ఆయన మనలో ఒకడా కాదనేది ఆలోచించండి ఒకసారి. అందరూ మనోళ్ళే అనుకొని తిరుగుతండి ఆయన. సమస్యల కోసం తెలుసుకుంటున్నాడు. నేను రీసెంట్గా వాళ్ళ పార్టీ పార్టీ ఆఫీస్కి విజిట్ చేసినప్పుడు, కాన్స్టిట్యున్సీ పార్టీ ఆఫీస్కి విజిట్ చేసినప్పుడు చూశాను. ప్రతి పబ్లిక్ ఇష్యూ వాళ్ళ దగ్గర paper to paper, pin to pin ఉంది పేపర్ మీద. ఖచ్చితంగా రెక్టిఫై చేస్తామన్న వాళ్ళే అలా రాసుకుంటారు ప్రతీది. ఆయన వెనకతల ఉన్న యంగ్స్టర్స్ కూడాను డేటాను కలెక్ట్ చేసి నీట్గా రాసి పెట్టుకుంటున్నారు. ఆ డీటెయిల్స్ అన్నీ ఫాలోఅప్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఏదైనా ఇష్యూ రెక్టిఫై చేయాల్సి ఉన్నా అవి ఇట్లనే సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేయడానికి కొంతమంది, అంటే ఆయన గెలవటానికి ముందే ఈ విధంగా వర్క్ చేస్తే గెలిస్తే ఇంకే విధంగా వర్క్ చేస్తాడు.
సో ఇప్పుడు మనలో ఒక వ్యక్తికి అవకాశం కలిగింది, అందులోనూ యంగ్స్టర్ యువత మనలో ఒకడికి ఛాన్స్ వచ్చింది. అతనికి మనం గెలిపించుకోలేకపోతే మనంత చేత తక్కువ ఎదవలు, మన మనంత చేత తక్కువ దద్దమ్మలు ఇంకొకరు ఉండరు. మన శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలన్నా, మన శ్రీకాకుళం నియోజకవర్గం, శ్రీకాకుళం టౌన్ డెవలప్ అవ్వాలన్నా ఈసారి మనం సై ఇదేదైతే టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గొండు శంకర్ గారు, ఆయనకి మనం తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించి తీరాలి. లేదంటే వందకు వంద శాతం చెప్తున్నా, మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాల్లో ఎవ్వరు రాని ఈ శ్రీకాకుళం టౌన్ అలాగే ఉంటుంది, ఈ సింగపురం పంచాయతీ ఇలాగే ఉంటుంది. ఓడిపోయినంత మాత్రం నాలుగేటి అవ్వదు, ప్రజలు నష్టపోయేది. ఇది మాత్రం గ్రహించండి దయచేసి.